హాయ్ అండి. హ్యాపీ సండే అండి అందరికీ. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను నేను. ఇంకా నిన్నైతే ఇంకా కొంచెం చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, అదైతే కొంచెం ఉండిపోయింది. ఇంకా ఎగ్ రోల్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంక వేసేస్తున్నాను. అంటే నైట్ ఇంకా నేను బోండాలు చేసుకోవాలి అని అనిపించింది అన్నమాట. సరే చూసేటప్పటికి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెరుగు లేదు. ఇంకా అది సరేలే ఇంకా అని చెప్పేసి ఇంకా ఈ పిండి కొంచెం ఉంది కదా, ఇంకా అది చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అలా నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకు ఇంకా బజ్జీలు బోండాలు ఇలా తినాలనిపించింది, సండే కదా. ఇంక సరే పూరీ చేద్దాం కదా అన్నప్పటికేమో ఆలు లేవు. ఇంకా మా అమ్మాయి అయితే పూరీ చేసామంటే ఇంకా తప్పకుండా పూరీ కర్రీ ఉండాలన్నమాట, లేదంటే తిందు. సరేలే అని చెప్పేసి ఇంకా అది కూడా విరమించుకుని ఇంక ఇలా అయితే ఇంక ఎగ్ రోల్ చేసేస్తున్నాను అనమాట. ఇంకేం చేయాలా ఏం చేయాలా అని అనుకుంటే ఇంక ఇలాగైతే ఇంకా చేసేసాను. మార్నింగ్ వచ్చేసి ఇంకా సండే ఇంకా కాసేపు పడుకుని లేటుగా లెగుద్దాం అనుకున్నాను. అసలు ఎక్కడ అవుతుంది అసలు. పిల్లలు కూడా ఇది కాలేజ్ ఉన్నప్పుడు లెగరు కానీ సెలవు పూట అయితే ఇంకా ముందే లెగిసి కూర్చుంటారన్నమాట. అంటే మా అబ్బాయి ఎప్పుడు మార్నింగ్ లెగుస్తాడు, ఇంకా మా అమ్మాయి అయితే కొంచెం లేటుగా లేస్తుంది. అలా ఇంకా ఇద్దరు కూడా ఇంకా లేచి ఇంకా టిఫిన్ టిఫిన్ అనేసి అంటే ఇంకా టిఫిన్ అయితే ఇంకా రెడీ చేసేసాను. ఇంకా సండే కదా కాసేపు రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటారు. చెప్పాలంటే మిగతా రోజుల కంటే సండేనే ఎక్కువ పని ఉంటుంది. ఈరోజు ఎంత పని ఉందో మీరే చూడండి. ఇంకా నేను ఈ వీడియో స్పీడ్లో పెట్టేసి ఇంకా కొంచెం కొంచెం అయితే నేను వీడియో తీయలేదన్నమాట. అంత పని ఉంది నాకు ఈరోజు వచ్చేసి. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా అసలైన పని ఉందన్నమాట. ఇంకా ముందు టిఫిన్ చేసేద్దాం, ఇంకా సండే కదా, ఇంకా తర్వాత ఫ్రెష్ అవుదాంలే అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టుకున్నాను. అంటే మనం వాషింగ్ మిషన్లో అన్నీ వేస్తాం కానీ కొన్ని బట్టలు మాత్రం చచ్చినట్టు మనమే ఉతకాలన్నమాట. ఆ బట్టలు అయితే నానబెట్టుకున్నాను నేను, వాషింగ్ మిషన్లో వేయడానికి అయితే లేదన్నమాట. ఇంకెప్పుడు బట్టలు ఉతికినా ఇంకా మా ఫ్రెండ్ అయితే నువ్వు బట్టలు భలే ఉతుకుతావు, స్మూత్గా ఉతుకుతావు బట్టలు అని చెప్పేసి పాపం అంటూ ఉండేది. తనైతే అలా బాదుతుంది అన్నమాట. బట్టలు అంటే బాదడం అంటే కొడుతుంది, కింద నేలనేసి కొడుతుంది. నేను ఎప్పుడు అలా కొట్టనమాట, చాలా స్మూత్గా ఉతుకుతాను. తను అంటూ ఉంటుంది, ఏంటి ఆ బట్టలకి ఏమన్నా దెబ్బ తగులుతుందా అన్నట్టుగా ఉతుకుతావు నువ్వు, ఉతుకుతుంటే నాకు చూడాలనిపిస్తుంది, అంత బాగుంటుందని చెప్పి ఇదే విషయం అందరికీ చెప్పేసేది అన్నమాట తను. అయ్యో పాపం అలా బట్టలు ఉతికినప్పుడల్లా నాకు ఆ అమ్మాయి గుర్తొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి లేదు కదా, చనిపోయింది పాపం అమ్మాయి వచ్చి. ఆ సంధ్య అని చెప్పాను కదా, ఆ అమ్మాయి గురించి అయితే చెప్తున్నాను. తనైతే ఇంక నేను చేసే పని అంత ముచ్చటగా చూసేది. ఎందుకంటే నేను ఇంకే పని చేసినా చాలా స్మూత్గా చేస్తాను అనమాట. ఏదో వాటికి కూడా నొప్పి తగులుతుందేమో అన్నట్టుగా చేస్తాను. అదే తను వర్ణిస్తూ ఉంటుంది, అందరికీ చెప్తుంది. అసలు లక్ష్మి బట్టలు ఎలా ఉతుకుతుంది తెలుసా, చాలా స్మూత్గా ఉతుకుతుంది అది ఇది అని చెప్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక బట్టలు నానబెట్టేసాను కదా, ఇంకా అవి నానిపోయినవి, అవి ఉతికేసి ఎండబెట్టేసాను. ఇంకా సాక్సులు అవి నానబెడుతున్నాను అనమాట. ఇంక ఇలాంటివన్నీ ఇంక చేత్తోనే ఉతకాలి కదా, మనం ఎంత వాషింగ్ మిషన్ ఉన్నా అందులో వేసేవి ఉంటాయి, వేయనివి ఉంటాయి కదా. ఇంక ఇక్కడైతే నానబెట్టేసాను.
చూసారా అక్కడ ఎన్ని పెట్టుకున్నానో. ఏంటి గంజి లిక్విడ్, నీరు ముందని, కంఫర్ట్ అని ఇవన్నీ పెట్టుకున్నాను. చూసారా ఈ వాషింగ్ మిషన్లో వేయలేని బట్టలు ఏంటి అంటే చెప్పాను కదా, ఈ వైట్ డ్రెస్ వచ్చేసి ఇంకా అందులో వేయలేమన్నమాట. ఇంక ఇవన్నీ చేత్తో అయితే ఉతికానండి. నా చేతులు అయితే ఇంకా నొప్పులు వచ్చేసినాయి అన్నమాట ఇంకా నాకు. ఇంక ఇవన్నీ ఆరపెట్టేసి ఇంకా తర్వాత పని చూసుకుందాం అని చెప్పేసి అయితే ఈలోగా ఆరుతాయి కదా, ఎండ కూడా బాగా వచ్చింది. ఇంతలోగా ఈయనైతే మార్కెట్ తీసుకుని వచ్చేసారు. ఇంకేం తీసుకొచ్చారు అని చూసినప్పటికీ ఇక్కడైతే మటన్ తీసుకొచ్చారు, కొంచెం కాయగూరలు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవన్నీ సర్దాలన్నమాట. నేను చెప్తూ ఉంటాను కొంచెం ఈవినింగ్ పట్టరండి కాయగూరలు అవి నేను చెప్తూ ఉంటాను, ఎందుకంటే మార్నింగ్ కొంచెం పనులన్నీ ఉంటాయి కదా అని చెప్తే ఆయన అంటారు మార్నింగే తెచ్చుకోవాలి కాయగూరలు వచ్చి ఫ్రెష్గా ఉంటాయి, ఈవినింగ్ ఏం బాగుంటాయి అన్నీ ఇంకా ఏంటంటే పాడైపోయినాయి అవి ఉంటాయి ఎందుకు అనేసి ఈయన మార్నింగ్ తీసుకొచ్చేసారు. ఇది ఇవన్నీ ఇంక ఇక్కడ ఏదో నేనే కాయగూరలు అమ్ముతున్నట్టు పరిచి పెట్టాను చూసారా. అంటే అన్నీ సెట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అన్నీ కవర్లో పెడతానమాట. ఇంక ఇవన్నీ ఇంక కొంచెం ఒక టిష్యూ పాడేసి అందులో కవర్లో ఇవి పెడుతున్నాను, ఎందుకంటే చెమ్మ వచ్చేస్తుంది. చెమ్మ అంటే ఏంటంటే తడి వచ్చేస్తుంది అన్నమాట. వచ్చినప్పుడు ఏంటంటే కాయగూరలన్నీ పాడైపోతున్నాయి. ఇంకా అందుకని అందులో ఒక టిష్యూ వేసేసి ఇంకా అవన్నీ పెట్టేశాను, ఎందుకంటే ఏదైనా తడి వచ్చినా ఇంకా టిష్యూ పీల్చుకుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఉల్లిపాయ ఇంకా బంగాళదుంపలు అయితే అవి బయటే పెట్టాలి కదా, ఒక పళ్ళెంలో అయితే వేసేసుకుని అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఒక రౌండ్ ప్రొద్దుట ఒక రౌండ్ వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ తీసాను కదా, మళ్ళీ అంత చెత్త అయిపోయింది. ఇంక ఇవన్నీ తుడిచేసి అంతా క్లియర్ చేసేసుకున్నాను. ఇంక తర్వాత అయితే ఇంకా వంటగదిలోకి వచ్చేసానండి, నా సామ్రాజ్యంలోకి వచ్చేసాను. ప్రొద్దుట ఒకసారి వచ్చాను అనుకో, ఇది అసలైన పని అన్నమాట. మార్నింగ్ ఒక పని అయితే ఇప్పుడు ఒక పని. ఇంకా ఈయనైతే జున్ను పాలు తీసుకొచ్చారు నిన్న. ఇంకైతే ముందు ఫస్ట్ ఫస్ట్ ఇంక జున్ను అయితే కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా అది అవుతూ ఉంటుంది కదా, ఈ జున్ను అవ్వడానికి ఒక అరగంట ఎలాగా పడుతుంది కనుక ఇది ఇంకా కలిపేసి ఆ పక్కన పెట్టేద్దామని. ఇంకా జున్ను పాలు తీసుకొచ్చారు కానీ ఈ రోజువా మరుసటి రోజువా మూడో రోజువా ఏం చెప్పలేదన్నమాట. నేనే చెక్ చేసుకుంటున్నాను, కొంచెం చిక్కగా ఉన్నాయా పలచగా ఉన్నాయా అని నేనే చెక్ చేసుకుంటున్నాను. నాకైతే పలచగా అనిపించింది, అందుకే నేను సమానంగా అయితేనే పాలు కలిపాను. ఇంకా బెల్లం అది నేనే చెక్కుకొని అన్నీ చేశానండి బాబు. ఈవేళ ఆదివారం అన్నమాట కానీ ఎవ్వరూ నాకు ఇంత హెల్ప్ కూడా చేయలేదన్నమాట. నేనే బెల్లం అన్నీ చెక్కున్నాను. ఇంకెప్పుడు అమ్మ వస్తుంది కదా కిందకి బెల్లం చెక్కడానికి, తను కూడా రాలేదన్నమాట. ఇంక ఈ పని కూడా నా మీదే పడింది. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంకా మొత్తం అంతా అయితే ఇంకా ఇలాగ అన్నీ కలిపేసుకుని అయితే ఇంక బెల్లం కలిపేసుకున్నాను. మా వాళ్ళకి ఏంటంటే జున్ను కొంచెం బాగా తీయగా ఉండాలన్నమాట, కొంచెం కాదు బాగా తీయగా ఉండాలి. అందుకని కొంచెం బెల్లం అది ఎక్కువ వేస్తున్నాను. అంటే నేను అలాగా ఇంత వెయ్యాలి అంత వేయాలని కాకుండా నేను చేతికి ఎంత వచ్చిందో అంత వేసేసి తర్వాత కొంచెం తీపి చూసి సరిపోకపోతే మళ్ళీ వేద్దాం అన్నట్టుగా ఇంక వేసి అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇదంతా ఒక కుక్కర్లో కలిపాను, అంతేగాని స్టవ్ మీద పెట్టి ఏం మరిగించట్లేదండి, అలా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడే వీడియో తీయడానికి అయితే వీలుగా ఉంటుంది.
అందుకని చెప్పేసి ఇక్కడే అన్నీ చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ కలిపేసాను కదా! ఇంక కలిపేసిన తర్వాత ఏంటంటే ఇలా వడకట్టేసుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి ఇంక ఇబ్బంది పెట్టేస్తుంది. కొన్ని కొన్ని ముక్కలు అయితే కరగలేదండి. ఇంక మళ్ళీ దాన్ని కరగబెట్టేసి వేసేసాను. ఇంకొంచెం అయితే ఉంది, ఇంక అది నా వల్ల కాదు, ఇంక తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఒక పొడవు బాక్స్లో అయితే వేసుకున్నాను. ఇందులో శనగపిండి ఉండేదన్నమాట, అది ఖాళీ చేసేసి అందులో అయితే వేసాను. ఎందుకంటే ఈ కుక్కర్లో పట్టేదే కదా గిన్నె మనం పెట్టాలి. ఒక 2-3 గిన్నెలు పెట్టామంటే ఇంకా అదొక పని అని చెప్పేసి అంతా కలిపి ఒక దాంట్లోనే పెట్టేశాను. ఇంక పెట్టేసి అయితే ఇది ఇంకొకరు మూత పెట్టేసి అయితే ఇంక దీన్ని ఒక పక్కన అయితే పెట్టేస్తాను. ఇంక దీని పని ఏమీ లేదు, అది అవుతూ ఉంటుంది. అది జిన్ను అలా కుక్కర్లో వండేటప్పుడు ఏంటంటే అసలు విజిల్ పెట్టకూడదండి. ఇంక ఇది ఒక మీడియంలో పెట్టేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఆ మధ్యలో ఒక చిన్న మూత కూడా వేసుకోండి, లేదంటే ఆవిరి వాటర్ అంతా పడిపోతుంది. ఇంకొక పక్కన అయితే ఇంకా రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా రసం కోసం అని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుని అందులో వచ్చేసి ఇంకా టమాటా, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు అయితే వేసేసి ఉడికించేసుకున్నాను అనమాట. ఇది టమాటా రసం, ఇది మిరియాల రసం అంటారు కదా, మిరియాల చారు అంటారు, రసం అంటారు, మన ఇష్టం అండి, ఎన్ని పేర్లన్నా పెట్టుకోవచ్చు. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా 2-3 టమాటాలు అయితే వేసేసుకుని ఉడికించేసుకుంటున్నాను. ఇలా ఉడికించేసుకుంటే ఏంటంటే ఇంకా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అంటే అది మనం ఆ టమాటా అంతా మనకి ఏంటంటే ఏమంటారు దాన్ని, టమాటా మనం ఇలా కలిపేసి ఆ తుక్కు అంతా బయటకు తీసేసుకోవాలన్నమాట. ఇలా ఉడకబెట్టుకుంటే బాగా వచ్చేస్తుంది. ఇంకా ఈ రసం కోసం అని చెప్పేసి కొంచెం మసాలా అయితే రసం పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాను, మసాలా కాదు. ఇంకా అది వచ్చేసి ఏంటంటే కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఇదైతే కొంచెం చక్కగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా మటన్ కోసం అయితే ఇంకా మసాలా రెడీ చేసుకుంటున్నాను. దానికోసం కొంచెం జీడిపప్పు, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు అయితే వేసేసి అల్లం వెల్లుల్లి కూడా వేసేసాను. వేసి ఇంకా పేస్ట్ కింద చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇలా చేసుకుంటే గ్రేవీ భలే ఎక్కువ వస్తుంది, బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే అది కూడా రెడీ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. అస్సలు నిమిషం కూడా ఖాళీ లేదండి నాకైతే. ఇంకా ఆదివారం అసలు ఏమీ రెస్ట్ అసలు ఉండదు, ఇంకెక్కువ పని ఉంటుంది ఆ రోజు. ఇంకే వేరే వేరే స్పెషల్ ఏమైనా చేయవలసి వస్తుంది. ఈరోజు జిన్ను కూడా నాకు ఎక్స్ట్రా పనే కదా. ఇక్కడైతే ఇంక ఈ టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇంక ఇది వచ్చేసి ఇంక పక్కన పెట్టేసుకుని చల్లారనిద్దాము. చూస్తారు ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది. ఇంకా రసం అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మటన్ కోసం అని చెప్పేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఈలోగా ఈ మటన్ వచ్చేసి ఇంక ఉప్పు కారం సారీ ఉప్పు పసుపు నిమ్మరసం వేసేసి కలిపేసి శుభ్రం కడిగేసి తెచ్చుకుంటాను ఇప్పుడు. ఎందుకంటే ఇంకా మటన్ అవని, చికెన్ అవని, చేపలు అవని, రొయ్యలు అవని ఇంక నేను ఇలాగే కడుగుతాను అనమాట. ఇంక ఇలా కడిగేసుకుంటే ఏంటంటే ఇంకా నీచు స్మెల్ వస్తుంది అన్న ఇదేమి ఉండదు, ఫ్రెష్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు, యాలకులు, చెక్క ఇవన్నీ వేసేసి ఇప్పుడు అందులోనే చక్కగా ఈ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి, ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కూరకు తగ్గ ఆయిల్ కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు.
ఇక్కడ ఇది అవుతూ ఉంటుంది. నేనైతే మటన్ శుభ్రం కడిగి తెచ్చేసుకున్నాను. ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చారేమో, భలే బాగుంది. ఇంకా అది కూడా వేసేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా అన్నీ ఒకసారి అయిపోతున్నాయి. ఒకసారి మనం వంటగదిలోకి వెళ్ళామంటే ఇంకా అలా చకచకమని అన్ని పనులు అయిపోవాలన్నమాట. ఒక పని ఒకసారి, ఒక పని ఒకసారి అలా పెట్టుకుంటే టైం అంతా వేస్ట్ అయిపోద్ది. మనకంటూ టైం ఉండదు. నాకంటే ఇంక అసలు టైం ఉండదండి. ఇవన్నీ చెయ్యాలి. మళ్ళీ తర్వాత నేను ఆ వీడియోలన్నీ మొత్తం ఎన్ని అయితే తీసాను అన్నీ కలపాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇవన్నీ చెయ్యాలి కదా, వీడియో పెట్టాలి, చాలా పని ఉంటుంది. నాకు అసలు టైం ఉండదు. ఇక్కడ వచ్చేసి ఉప్పు పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిపేసుకుని అటుపక్క అయితే ఇంకా జున్ను కూడా అయిపోయిందండి. ఇంక స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా అలా మీడియంలో పెట్టి అరగంట సేపు అయితే ఉడికించాను. ఇక్కడ వచ్చేసి ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకుని మటన్ కూడా వేసేసుకోవాలి. వీడియో స్పీడ్లో పెట్టేశాను కదా, దాంతోపాటుగా నేను కూడా పరిగెట్టాలండి. అదే పరిగెట్టడం అంటే స్పీడ్గా మాట్లాడాలన్నమాట. నిజంగా పరిగెడుతున్నానేమో అనుకుంటారు, స్పీడ్గా మాట్లాడాలి. ఆ వీడియో వెళ్ళిపోతూ ఉంటుంది కదా, మరి నేను తొందర తొందరగా చెప్పాలి. అందుకే ఒక్కొక్కసారి తడబడిపోతూ ఉంటానండి, కొంచెం సర్దుకుపోండి, ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి మటన్ అయితే చాలాసేపు అందులో ఫ్రై చేసి ఉడికించాలండి. ఒక 15 నిమిషాలన్నా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోవాలి. వేసుకుని అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా మటన్ ఎంత బాగా దగ్గరకు అయిపోయింది. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకా బయటకు వచ్చేయాలన్నమాట. ఇలా చక్కగా దగ్గరగా ఫ్రై అయిపోయినట్టు అయిపోవాలి. ఇంక ఇప్పుడైతే ఇంక లాస్ట్గా ఇంకా కారం అయితే వేయాలండి. అది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మేము తినేదాన్ని బట్టి వేసుకుంటున్నాను. ఒక దగ్గర దగ్గరగా ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ కారం తినరన్నమాట. అందరూ తినేలాగా ఉండాలంటే కొంచెం కారం తక్కువనే వేసుకోవాలి. మన కోసం మనం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఇంకా మరి పిల్లలందరూ తినాలి కదా అనేసి ఇంకా నేనైతే రెండే రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇంకా వేసేసి అది కూడా బాగా ఫ్రై చేసేసి తర్వాత అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మటన్ కదా బాగా ఉడికించుకోవాలి. లేదంటే మళ్ళీ పిల్లలకి కడుపు నొప్పి అది వస్తుంది కదా. ఇంక ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక ఉప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇంక కలిపేసి ఇంకా ఇది మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసామంటే దాని మట్టుకు అది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా రసంకి అన్నీ ఉడకపెట్టుకున్నాం కదా, భలే చల్లగా అయిపోయింది, చల్లారిపోయింది. ఇప్పుడు అవన్నీ బాగా కలిపేసుకుని ఇంకా తుక్కంతా తీసేస్తున్నాను అనమాట. అవన్నీ ఉంటే ఏంటంటే మనం తినేటప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పి ఇప్పుడే తీసేసుకోవడం బెటర్ అనమాట. ఇంకా అవన్నీ తీసేయడమే, ఎందుకంటే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ మొక్కలకు వేస్తాను అనమాట, నేను అది వేస్ట్ చేయను.
ఇంక ఇలా అంతా తీసేసుకుంటే నీట్గా బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చి ఇంకా ఎక్స్ట్రా కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత రసం కావాలి అంత చూసుకుని వేసేసుకొని అందులోని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసేసుకోవాలి. కారం చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే మిరియాల రసం కదా, ఆల్రెడీ నేను మిరియాలు పౌడర్ చేసుకున్నాను కదా రసం పౌడర్, అందుకోసమని చూసుకుని అయితే వేసుకోవాలి. ఇంకా అది కూడా స్టవ్ మీద పెట్టేసాను. ఇంకా కొత్తిమీర కూడా వేసేసి ఇంక ఇప్పుడు రసం వచ్చేసి ఇంకా మరిగించుకోవాలి. ఇంకా ఇక్కడైతే మటన్ అవుతుంది, అక్కడైతే రసం అవుతుంది, ఓ పక్కనైతే రైస్ అయిపోయింది, జున్ను కూడా అయిపోయింది. ఇంకా రసం మరిగిపోతుంది కదా, ఇంకా ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మటన్ కూడా అయిపోయింది, ఒక పావు గంట సేపు అయితే ఉంచాను. ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టేసాను అనమాట. ఇది రసము పౌడర్ అండి, ఇది మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర, చాలా బాగుంటుందండి. ఆ పౌడర్ వేస్తేనే దీనికి టేస్ట్ అన్నమాట. ఇంక ఇక్కడైతే తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు కోసం అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంత మనం రసం పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అసలు ఆ స్మెల్ అయితే అద్దరిపోతుందండి. ఆ ఫ్రై చేసినప్పుడు ఆకలేసేస్తుంది మనకి, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా రసం అయితే ఇంకెక్కువ మరగనివ్వకూడదు, ఇంకా ఆపేసాను. ఇంక ఈ రసం పౌడర్ అయితే ఇందులో వేసేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇది ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగు కూడా వేసుకోండి. రసంకి వచ్చేసి ఇంగు తప్పకుండా వేసుకోండి. ఇలా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకేంటంటే మటన్ వండాను కదా, ఇంక వేడి చేయకుండా ఇంకా రసం కూడా పక్కన పెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసేసి ఇంకా రసంలో అయితే కలిపేసుకోవాలి. ఇంకా తాలింపు మీకు తెలిసిందే కదా, ఇలా తాలింపు పెట్టేసుకుని ఇంకా రసంలో అయితే వేసేసుకోవాలన్నమాట. అసలు ఇల్లంతా గుమ్మెత్తిపోతుందన్నమాట. రసం అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కానీ రసం పెట్టుకుంటే రసంతోనే తినేస్తారు అన్నం, మటన్ కూడా పక్కన పెట్టేసి రసంతోనే తినేస్తారు అన్నమాట, అంత బాగుంటుంది. ఇక్కడ ఒకసారి జున్ను కూడా చూసేయండి, భలే అయ్యింది. అసలు నేను అనుకున్నాను పలచగా అయిపోతుందేమో, పాలు కొంచెం నీరు పాలులాగా అనిపించింది నాకు, కానీ సూపర్గా కుదిరింది. నాకైతే జున్ను అయితే ఇలా గట్టిగా ఉంటేనే ఇష్టం అండి. ఇంకా అందులో అయితే సొంటి పొడి, మిరియాలు తప్పకుండా వేసుకునే వండుకోవాలండి. ఆ పైన అంతా అలా కనిపిస్తుంది కూడా కదా, అది నేను ఏంటంటే సొంటి మిరియాల పొడి వేసాను అనమాట. అలా వేసుకుంటేనే వాతం చేయదు. ఇంక ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇక్కడ రసంలోని ఇంకా మటన్లో కూడా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అసలు అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. సండే అయితే నేను ఇలా అయితే చేశాను అనమాట. ఇదండి మా లంచ్ అయితే. చూసారా జున్ను అయితే ఇంక నేను స్పూన్తో తీస్తున్నాను చూడండి, అది ఇంకా చల్లారలేదు కూడా, అయినా కూడా భలే వచ్చిందండి కొబ్బరి ముక్కలాగా. అసలు నాకు ఇలానే ఇష్టం అన్నమాట, చాలా బాగా కుదిరింది. ఇంక ఇదైతే ఇంకా పంపకాలు అయితే అవ్వలేదండి. పంపకాలు అంటే ఆస్తి పంపకాలు కాదు, జున్ను పంపకాలు ఇంకా నేను ఎవరికీ నిర్ణయించుకోలేదు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి. బై అండి.